హాయ్ అండి, ఈరోజు వీడియోలో హెల్తీగా బొండాలు తయారు చేసేద్దాం. ఒక గ్లాసు ఉద్దిపప్పును 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఉద్దిపప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని 3 గంటల సేపు పప్పును నానబెట్టుకోవాలి. టైం లేకపోతే కనీసం 2 అవర్స్ అయినా పప్పును నానబెట్టుకోవాలి. ఒక మిక్సర్ జార్ తీసుకుని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న ఉద్దిపప్పును మిక్సర్ జార్కి సరిపడా అంత వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ అల్లం తురుము వేసుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసుకొని ఉద్దిపప్పును స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మిగిలిన ఉద్దిపప్పు మొత్తాన్ని కూడా ఇదే విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసి హై ఫ్లేమ్లో నూనెను వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యేలోపు మనం పిండిని కలుపుకుందాం. 2 చిటికెళ్ళ వంట సోడాను వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండి వేయడం వల్ల మరింత క్రంచీగా వస్తాయి. నాకైతే పిండి కాస్త గట్టిగా ఉందండి, కాబట్టి నేను కొద్దిగా నీళ్ళు వేసి కలుపుతున్నాను. బొండాలు వేసే కన్సిస్టెన్సీలో పిండి ఉండాలి. మీరు చూసుకొని అవసరమైతే నీళ్ళు యాడ్ చేసుకుని కలుపుకోండి. పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి బొండాలు మరింత సాఫ్ట్గా క్రంచీగా వస్తాయి. ఉద్దిపిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది, బొండాలకు వేయడానికి వీలుగా ఉంటుంది. ఫ్లేమ్లో వేడైన నూనెను ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని ప్యాన్కి సరిపడా బొండాలను వేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చండి. చిన్న చిన్నగా వేస్తే పునుగులు, పెద్ద సైజులో వేస్తే బొండాలు అవుతాయి. మనం వేసిన బొండాలను వీడియోలో చూపిస్తున్న విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ బొండాలను కాల్చుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడా. ఈ విధంగా సర్వ్ చేశారంటే పిల్లలకి పెద్దలకి చాలా బాగా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.